యెహోవాను ప్రేమించు వారలారా చెడుతనమును అసహించుకొనుడి. సో వీరికి దేవుడు చెప్పే మాట, నీతిమంతులైన వారు లేదా దేవుణ్ణి ప్రేమించేటువంటి వారికి దేవుడు చెప్తున్నటువంటి మాట, యెహోవాను ప్రేమించు వారలారా అని చెబుతూ ఆయన వారికి ఏం చెప్తున్నాడనంటే చెడుతనమును అసహించుకొనుడి అని చెబుతున్నాడు. అంటే దేవుణ్ణి ప్రేమించేవారు, నీతిమంతులుగా ఉండేవారు ఎలాంటి వారై ఉండాలి, వారు దేవుని కొరకు ఎలాగా బ్రతకాలి, వారు దేవుణ్ణి ఎలాగా ప్రేమించాలి, వారు దేవుణ్ణి ప్రేమిస్తున్నారు అనడానికి వారు చేసేటువంటి పనులు ఎలాంటివి, వారు దేవుని దగ్గర నేను దేవుణ్ణి ప్రేమించేటువంటి వ్యక్తిని అని వారు ఎలాగా కనపరుచుకోగలరో ఈ మాటను బట్టి మనకు అర్థమవుతుంది. సో వారు ఎలా కనపరుచుకోవాలట దేవుణ్ణి ప్రేమించే వ్యక్తిని నేను అని, నేను దేవుని కొరకు యేసు రక్తంలో నీతిగా తయారైనటువంటి వ్యక్తిని, నీతిగా బ్రతికే వ్యక్తిని అని వీళ్ళు ఎలాగా కనపరుచుకోవాలి అని అంటే ఇక్కడ వాక్యం మనకు తెలియజేస్తుంది, వారు చెడుతనమును అసహించుకోవాలట. ఇక్కడ దేవుడు వాక్యం ద్వారా తెలియజేసేది వారు చెడుతనాన్ని అసహించుకోవాలి. చెడుతనం అంటే ఏంటిది? వాక్యానికి వ్యతిరేకమైనది, వాక్యానికి అనుకూలం కానిది, ఆత్మీయతను చెడగొట్టేది, భక్తిని చెడగొట్టేది, విశ్వాసాన్ని చెడగొట్టేది. సో దేవునికి వ్యతిరేకమైన అలవాట్లను, జీవిత విధానాన్ని నేర్పేది, అది చెడుతనం. ఇలాంటి చెడుతనాన్ని వీళ్ళు ఏం చేయాలట అంటే అసహించుకోవాలి. లేకపోతే ఏమవుతుంది? ఆ చెడుతనాన్ని వీళ్ళు అసహించుకోకుండా దాన్ని ఇష్టపడిన వారిగా ప్రవర్తిస్తే ఆ చెడుతనము వీళ్ళ మీద ప్రభావము చూపెట్టి వీళ్ళ భక్తిని చెడగొడుతుంది, వీళ్ళ విశ్వాస జీవితాన్ని చెడగొడుతుంది, వీళ్ళలో ఉన్నటువంటి పరిశుద్ధతను చెడగొడుతుంది, వీళ్ళలో ఉన్న ప్రార్థన జీవితాన్ని చెడగొడుతుంది, వీళ్ళలో ఉన్న విశ్వాస జీవితాన్ని చెడగొడుతుంది. సో వీళ్ళను దేవుని వాక్యానికి అనుకూలంగా కాకుండా వ్యతిరేకంగా ప్రవర్తించేటట్లుగా ప్రేరేపిస్తుంది, వాళ్ళను తయారు చేస్తుంది. ఎందుకు అనంటే అది చెడుతనం. చెడుతనము ఎప్పుడు కూడా చెడగొట్టే పనులే చేస్తే తప్ప బాగు చేసే ఏ ఒక్క పనిని కూడా అది చెయ్యదు, బాగుపడడానికి ప్రేరేపించదు. అది ఎప్పుడు చెడును మాత్రమే ప్రేరేపిస్తుంది, చెడు చేయడానికి మాత్రమే ప్రేరేపిస్తుంది. అందుకే దానిని చెడు అని పిలుస్తాము. సో దేవుని వాక్యం దాన్ని చెడు అని చెబుతుంది. సో అందుకని ఈ చెడు అనేటువంటిది ఏం చేస్తుంది అని అంటే మనము దానిని ప్రేమించినట్లుగా, దానికి అనుకూలంగా మనం ప్రవర్తించినట్లుగా, దానిని అసహించుకోకుండా ఇష్టపడినట్లుగా మనము చూస్తే అది వీరిలో ఉన్నటువంటి భక్తి జీవితాన్ని పూర్తిగా చెడగొట్టడానికి ప్రయత్నం చేస్తుంది. అందుకనే నీతిమంతులు అనేవారు, దేవుణ్ణి ప్రేమించేటువంటి వారు వారి ఆత్మీయతను, భక్తిని, పరిశుద్ధతను కాపాడుకోవాలి. దేవుణ్ణి కొరకు వారు దేవుణ్ణి ప్రేమించేవారిగా బ్రతకాలి అని అంటే వారు చేయవలసిన ప్రాముఖ్యమైనటువంటి పని ఏంది అని అంటే చెడుతనాన్ని వీళ్ళు మొదటగా అసహించుకోవడం నేర్చుకోవాలి.